సంఘానికి కన్నీళ్లు పోసే వాళ్ళు కావాలండి. కుటుంబాలకు కన్నీళ్లు పోసే వాళ్ళు కావాలి. మీరు గమనించండి, దేవుని మందిరంలో మనం ఎంతగా కన్నీళ్లు పోస్తామో అంతగా దేవుని కుటుంబాలు అభివృద్ధి పరచబడతాయి. దేవుని సంఘంలో నీళ్లు పోయాలి. కన్నీళ్లు ఎంతగా పోస్తాం మనము అంతగా మన కుటుంబాలు, మన సంఘాలు దీవించబడతాయి. దేవుని మందిరంలో నుండి నీటి ఊట ఉబికి పారి షిత్తీము లోయను తడిపెను. ఒక మాట చెప్పు చూడండి, అనేక తుమ్మ చెట్లు మందసాలుగా మారాలి, తుమ్మ చెట్లు మందసాలుగా మారాలి, తుమ్మ చెట్లు బలిపీఠాలుగా మారాలి, తుమ్మ చెట్లు ప్రయోజనకరమైన పాత్రగా మారాలి. తుమ్మ చెట్లు బిడ్డలా దేవుని మందిరంలో ఒక పాత్రలుగా, పరిచర్య చేసే పాత్రలుగా దేవుని మందిరంలో తుమ్మ చెట్లు ఉండాలంటే ఆ తుమ్మ చెట్ల కోసము నీళ్లు పోసేవారు కావాలి. ఈరోజు భార్యలో ఏదైనా చిన్న బలహీనత ఉందనుకోండి, వంద మంది చెప్తాం, కానీ ఆ భార్య కోసం కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసే వాళ్ళు తక్కువ. భర్తలో ఏదైనా చిన్న బలహీనత ఉంటే ఊరంతా ప్రచారం చేస్తారు, కానీ ఆ భర్త కోసం కన్నీళ్లు పోసి ప్రార్థన చేసే వాళ్ళు తక్కువ. పిల్లల్లో ఏదైనా చిన్న బలహీనత కనిపిస్తే ఆ పిల్లల గురించి ఊరంతా చెప్తారు, కానీ వారి కోసం కన్నీళ్లు పోసే వాళ్ళు తక్కువ. దైవజనుల్లో ఏదైనా కనిపిస్తే ఆ దైవజనం గురించి నానా విధాలుగా చెప్తారు, కానీ వారి కోసం కన్నీళ్లు పోసే వాళ్ళు తక్కువ. మనకెందుకు కన్నీళ్ళు రావు? మనకి ఎందుకు మన కన్నీళ్ళు రావు చూడండి. సినిమాలో అంత డూప్, అంతా సినిమాలో అంత డూపు కదా, డూపా కాదా? సినిమాలో మొత్తం డూపే, అంత యాక్షనే. ఆ సినిమాలో సీన్ కనపడి దానికి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి ఆడేదో అంటే మన కన్నీళ్ళు ఆగవు ఇంకా. ఏమండి, అలాంటి దోష మన కన్నీళ్ళు వచ్చినప్పుడు మన మీద ఉంచబడిన పిల్లల బరువు బాధ్యత, భార్య భర్త బరువు బాధ్యత, సంఘం బాధ్యత, దేవుని బాధ్యత, దైవజనుని బాధ్యత గుర్తొస్తే మనకెందుకు కన్నీళ్ళు రాదు? అసలు ప్రార్థన చేసే కన్నీళ్ళు రాదు అసలు మనకి, వాస్తవం చెప్పాలంటే. అదే సినిమాలో ఒక సీన్ చూడు, నా ఫీలింగ్ ఏంటంటే అవి చూస్తే మనకు ఏడుపు వచ్చినప్పుడు సంఘాన్ని తలుచుకుంటే ఏడుపు రాదా అంట. లోకంలో ఉన్నవి చూసినప్పుడు నీకు ఏడుపు వస్తే దైవజనుని మొహం చూస్తే నీకు ఏడుపు రాదా అంట. లోకంలో ఉన్నవి చూస్తే నీకు ఏడుపు వస్తే భర్తని, భార్యని, పిల్లల్ని చూస్తే ఏడుపు రాదా అంట. ఇన్ని ఏళ్ళ నుంచి మనము నెలకు నాలుగు వేలు బాడుగలు కట్టుకుంటూ ఇంచుమించు వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు కడుతూ నెలకు ఐదు వేలు దైవజనుడు తింటున్నాడో తినలేదో, ఏ పాటలు పడుతున్నాడో, ఏ బాధపడుతున్నాడో, ఏ అనుభవిస్తున్నాడో, ఎట్ట చేస్తున్నాడో, ఏం చేస్తున్నాడో బిడ్డరా ఏమి అర్థం కాకుండా అయ్యో ఇంత ప్రయాసపడుతున్నాడు కాబట్టి కనీసం దేవుడు మాకు సహాయం చేయనట్లు ఒక పూటైన కన్నీళ్లు కారుద్దాం, నా నీళ్లు సన్నిధిలో పోద్దాం, నా నీళ్లు నా కన్నీళ్లు మందిరంలో విడుద్దాం.
కన్నీళ్లు పోయాలి, మనం కన్నీళ్లు పోయాలి. మీరు ప్రతి సండే చర్చికి వస్తారు కదా, చర్చికి వచ్చినప్పుడు ఆ బిత్ర బిత్ర చూపులు చూస్తా పిల్లరా, ఆ బిత్ర బిత్ర చూపులు వెకిలికలు శాస్త్రాలు చేయకుండా వచ్చి కన్నీటి బొట్టు కారు చల్లండి చాలు చాలు. ఒకనాడు ఈ కన్నీళ్ళే షిత్తీములోయను తడిపి అనేక తుమ్మ చెట్లను మందసాలుగా మార్చి పరాక్రమశాలి సంఘంలోకి తీసుకొని వస్తాయి. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక.